Hi friends, welcome to my new channel. మా ఛానల్లో ఈరోజు మీ ముందుకు ఇంకొక కొత్త డిజైన్తో వచ్చేసాను. సన్న గాజుల మీద సైడ్ గాజులు తయారీ విధానము ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. ఈ వీడియోలో నేను టూ టైప్స్ ఆఫ్ డిజైన్స్ చూపిస్తున్నాను. అంటే సన్న గాజులలో గోల్డ్ వర్క్ గోల్డ్ స్టోన్స్తో ఎలా కనబడుతుంది, వైట్ స్టోన్స్తో సన్న గాజులు ఎలా కనబడతాయో మీకు టూ టైప్స్ ఆఫ్ డిజైన్స్ చూపిస్తున్నాను. ఇవి ప్లెయిన్ గాజులలో, వెల్వెట్ గాజులలో చాలా కలర్ఫుల్ కనబడతాయి. మాకు కూడా చాలా ఆర్డర్స్ వస్తాయి, ఎందుకంటే ఇవి రఫ్గా యూజ్ చేసిన వీటి కలర్ షేడ్ కాదు. కాబట్టి ఈ టూ టైప్స్ ఆఫ్ డిజైన్స్ని మీ ముందుకు తీసుకొని వస్తున్నాను, వైట్ అండ్ గోల్డ్. వీటి తయారీ విధానంలోనికి మనం వచ్చేద్దాము. వీటి తయారీ విధానంలో మనకు మిర్రర్స్ యూజ్ అవుతాయి. ఈ మిర్రర్స్లో దాని తర్వాత మనకు వైట్ స్టోన్స్, అంటే నేను టూ టైప్స్ ఆఫ్ డిజైన్స్ చూపిస్తున్నాను కాబట్టి వైట్ స్టోన్స్ యూజ్ అవుతాయి. గోల్డ్ స్టోన్ వర్క్ చేసేటప్పుడు గోల్డ్ స్టోన్స్ యూజ్ అవుతాయి ఈ మెటీరియల్లో. దాని తర్వాత మనకు గమ్ యూజ్ అవుతుంది. ఈ గమ్తోనే మనము వర్క్ చేసేది ఉంటుంది. దాని తర్వాత ఇవి స్టీల్ ఫ్రేమ్స్. ఈ ఫ్రేమ్స్లోనే మనము ఈ వర్క్ చేసేది ఉంటుంది. చాలా సన్నగా ఉంటాయి. ఈ సన్న గాజుల నడుమధ్యలో ఒక స్పేస్ ఉంటుంది. ఆ స్పేస్లోనే మనము ఈ గమ్ము పెట్టేది ఉంటుంది. ఈ వర్క్ని మనము ఈ ప్లక్కర్తోనే యూజ్ చేసేది ఉంటుంది. ఓకే, ఇప్పుడు మనము తయారీ విధానం చూసేద్దాం. ఈ తయారీ విధానంలో మనము చేతిలో సన్నగాజు పెట్టుకొని సన్నగా మనము ఆ స్పేస్లో గమ్ము పెట్టాలి. గమ్ము పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా వహించాలి. గమ్ము చాలా నీట్గా పెట్టాలి. టూ సైడ్స్ తాకకుండాను ఆ నడుమధ్యలో ఉన్న స్పేస్లోనే మనము పద్ధతిగా నీట్గా పెట్టాలి. మన వర్క్ నీట్గా రావాలంటే మనం గమ్ము పెట్టడంలోనే ఉంటుంది. కాబట్టి వర్క్ అయ్యాక ఒక్కసారి మనము లెవెల్గా పెట్టామా లేదా అన్నట్టు చూసుకున్నాకే మనం వర్క్ స్టార్ట్ చేయాలి. ఓకే, ఇప్పుడు నేను వర్క్ స్టార్ట్ చేసేటప్పుడు చేతిలో దానికి సంబంధించిన మెటీరియల్ పెట్టుకుంటున్నాను. ఇప్పుడైతే ఈ సన్నగాజులలో ఫస్ట్ గోల్డ్ వర్క్ చూపిస్తున్నాను. ఈ గోల్డ్ వర్క్లో ఒక మిర్రర్, రెండు గోల్డ్ స్టోన్స్తో నేను ఈ డిజైన్ని డెకరేషన్ చేస్తున్నాను. కానీ మీకు నచ్చిన విధంగా డెకరేషన్ చేసుకోండి. నాకైతే ఈ డిజైన్ చాలా trending లో ఉంది అండ్ చాలా ఆర్డర్స్ వస్తాయి నాకు. కాబట్టి నేను ఇలా గోల్డ్ స్టోన్స్తో మిర్రర్తో డెకరేషన్ చేస్తున్నాను. మీకు నచ్చిన విధంగా మీరు తయారు చేసుకోండి.
ఓకే, ఇలా టోటల్లీ వర్క్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా గమనించండి. వర్క్ చాలా నీట్గా చేయాలి, ఎందుకంటే మనం వర్క్ చేస్తేనే మనకు ఎదుటి వాళ్లకు ఈ డిజైన్స్ నచ్చుతాయి. కాబట్టి వర్క్ చాలా నీట్గా చేయాలి. ఇలా టోటల్లీ బ్యాంగిల్ని నేను గోల్డ్ స్టోన్స్తో కంప్లీట్ చేసేసాను. సేమ్ ప్రాసెస్లో ఇప్పుడు నేను ఇదే వీడియోలో మీకు వైట్ స్టోన్స్ పెట్టి చూపిస్తున్నాను. సేమ్ ఇప్పుడు నేను వైట్ స్టోన్స్ పెడుతున్నాను. మిర్రర్స్ అయితే గోల్డే ఉంటాయి కాబట్టి గోల్డ్ మిర్రర్స్ వైట్ స్టోన్స్తో డెకరేషన్ చేస్తున్నాను. ఇప్పుడు అంటే వైట్ అండ్ గోల్డ్ ఏంటంటే కామ్ చాలా రేర్, అంటే చాలా ఫుల్ డిజైన్స్ మనకు ఆర్డర్లో ఉంటాయి. చాలామంది కలర్స్లో కూడా అడుగుతారు. మనకు నచ్చిన విధంగా మనకు తయారీ విధానం వచ్చిందనుకోండి, మనకు ఏ కలర్ స్టోన్స్ అయినా ఏ కలర్ మిర్రర్స్ అయినా మనం పెట్టి తయారు చేయమంటే మనం తయారు చేయగలుగుతాము. ఈ స్టోన్స్ చాలా నీట్ పెట్టాలి. ఎదుటి వాళ్లకు మనం చేసిన డిజైన్ ఒక నీట్నెస్ అనేదే ఎదుటి వాళ్లకు నచ్చుతుంది. కాబట్టి మీరు చాలా నీట్గా పెట్టండి. పెట్టాక లాస్ట్లో ఒక్కసారి చెక్ చేసుకోండి, స్టేన్స్ స్టోన్స్ నేను కరెక్ట్గా పెట్టానా, మిర్రర్స్ కరెక్ట్గా పెట్టానా, ఇలా టోటల్లీ ఒక్కసారి మనము తప్పకుండా చెక్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ రెండిటిని టోటల్లీ ఇప్పుడు నేను చమ్కీలో వేసేస్తున్నాను. ఈ చమ్కీలు మనము నేనైతే ఇలా పెడుతున్నాను, కానీ మీకు అది ఆ గమ్ములో ఎంత తాకేది ఉందో అంతే తాకుతుంది. దాని తర్వాత నేను దులిపినట్టు దులిపి స్టాండ్కి ఆరబెట్టేయాలి. ఓకే, ఇలా టోటల్లీ నాకు వైట్ స్టోన్స్లో ఇన్ని ఆర్డర్స్ వచ్చాయి, గోల్డ్ స్టోన్స్లో ఇలా ఆర్డర్స్ వచ్చాయి. మీకు ఎవరికైనా మెటీరియల్ కావాలి లేదంటే బ్యాంగిల్స్ కావాలి అంటే మా నంబర్కి కాల్ చేయండి. మీకు టోటల్లీ మేము మెటీరియల్ కూడా సప్లై చేస్తాము, బ్యాంగిల్స్ కూడా సప్లై చేస్తాము. ఓకే, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.